ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. దేవప్రసవేక్షకులు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో గురుడు, రాహు, కేతు రాశులు మారుతున్నారు. వాటికి సంబంధించిన వీడియోలు అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు ఇవన్నీ కూడా మే మూడో తారీఖున జరుగుతాయి. దీంట్లో ఎవరైనా పాల్గొనవచ్చు. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనవచ్చు. జీవితంలో వచ్చే సాధారణ సమస్యలు కూడా సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. ఈ హోమాల్లో పాల్గొంటే నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. వీటికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో రాశి ఫలితాల తర్వాత అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. హెర్మిట్ ఇంకోటి తీసుకుందాం. ఏస్ ఆఫ్ సోర్డ్స్. గౌరవ మర్యాదలకు భంగం ఉండదు, గౌరవప్రదంగానే ఉంటుంది, గుర్తింపు ఉంటుంది, మర్యాదగా ఉంటుంది, సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. కానీ బిజీ బిజీ ఖాళీ ఉండరు మీరు. మీకు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు ఒక్కొక్కసారి మీకు అర్థం కాని పరిస్థితి ఉంటుంది. పొద్దున్నే సాయంత్రం ఖాళీయే ఉండదు మీకు. ఏం చేశారు అంటే అంతే, అవుట్పుట్ ఏం చూపించలేని పరిస్థితి ఉంటుంది. ఒక్కొక్కసారి గొడ్డులా కష్టపడడం తప్ప ఫలితం తక్కువగా ఉంటూ ఉంటుంది. అందువల్ల కానీ గౌరవాన్ని భంగం ఉండదు. మీరు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు, సపోర్ట్ రోల్లో ఉన్నారు, వేళ పదిహేను కాల్స్ మాట్లాడారు, పదిహేను కాల్స్ నుండి ఒక కాలు అరగంట లెక్క వేస్తే సెవెన్ అండ్ హాఫ్ అవర్స్ అయిపోయింది. అదే మీ nine hours seven and half hours కాల్సే మాట్లాడి కాల్సే విన్నారు మీరు. వర్క్ చేసే టైం ఎక్కడ ఉంది? ఆ విషయం మీ మేనేజర్ తెలుస్తూ ఉంటుంది. మేము పాయింట్అవుట్ చేయకపోయినా కానీ వర్క్ ఎందుకు అవ్వలేదు అంటే సమాధానం చెప్పాలి. ఇలా ఇలా అర్థం చేసుకోవాలి. బిజీ బిజీ, నిమిషం ఖాళీ ఉండదు, ఐదు పైసలు అవుట్పుట్ ఉండదు. మీకు ఈ పరిస్థితి మీకు ఆరో తారీఖు దాకా ఉంటుంది. ఆరో తారీఖు తర్వాత నెమ్మదిగా మీకు క్లియర్ అవుతుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past hanged man, present queen of cups, future temperance. మీ పాస్ట్లో మీ పని మీరు చేసుకుంటూ ఎటువంటి ఏమీ లేకుండా ఎవరి దాంట్లో ఇన్వాల్వ్ అవ్వకుండా కామ్గా కాలం గడిపినటువంటి స్థితి. ప్రజెంట్కి వస్తే మీకు చేసే పనిలో తొందరపాటు లేకుండా నిదానంగా ఉండాలి. మీరు చేసే మీరు పెట్టే మెయిల్స్ కానీ ఇచ్చే రిపోర్ట్స్ కానీ ఇవన్నీ కూడా తీసుకున్న నిర్ణయాలు ఫ్యామిలీ పరంగా ఉద్యోగ పరంగా ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఫ్యూచర్ కార్డు కూడా మీకు అదే చెప్తాను, టెంపరెన్స్. మీకు ఇప్పుడు భవిష్యత్తులో అంటే రాబోయే మే నెలంతా కూడా మీరు తొందరపడకుండా నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచించుకుని ఏ పని ఏం చేయాలి తప్ప పరిగెట్టారా ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది.
అందువల్ల నిదానమే ప్రధానం అనే విషయాన్ని ఆలోచించండి. కమిట్మెంట్లు ఇచ్చే ముందర, ఇన్వెస్ట్మెంట్లు చేసే ముందర, డబ్బు ఖర్చు పెట్టే ముందర ఒకటి రెండు సార్లు ఆలోచించి చేయండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎంప్రెస్, సామాజికంగా ఫూల్. కుటుంబపరంగా బాగానే ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ప్రశాంతంగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు లైఫ్ని. ఎవరిని మీతో మాట్లాడినా మాట్లాడిపోయినా, మీకు ఖాళీ ఉన్నా ఖాళీ అయిపోయినా పని చేస్తున్నా మీ లోకంలో మీరు ఉంటారు, ఎవరిని పట్టించుకోరు, బ్రహ్మాండంగా ఉంటుంది. సామాజికంగా కొన్ని కొత్త బంధాలు, బంధుత్వాలు, కొత్త వాళ్ళ పరిచయాలు, వీటి మూలంగా కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. అందువల్ల ముఖ్యమైన నిర్ణయాలు ఏరియా మారడం కానీ, ఉద్యోగం మారడం కానీ, ఇల్లు మారడం కానీ, ఇల్లు కొనడం కానీ, అమ్మడం కానీ, ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాడి విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఒకటి రెండు సార్లు ఆలోచించి సలహాలు పాటించి, సలహాలు తీసుకుని సలహాలు పాటించి చేయండి. తొందరపడితే ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. పెద్దవాళ్ళ సలహాలు పాటించండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్, పర్వాలేదు, బాగానే ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది, ప్రాజెక్టుల వాటిలో సపోర్ట్ ఉంటుంది, కొలీగ్ సపోర్ట్ ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. సపోర్ట్ ఉంటుంది అంటే మీరు అడిగితే చేస్తారా, అడగకపోయినా దొరుకుతుందా అంటే మీరు అడిగితేనే సపోర్ట్ దొరుకుతుంది, అడగకపోతే సపోర్ట్ ఎవరు చేయరు, పట్టించుకోరు మిమ్మల్ని ఎవరు. జనాభా లెక్కలు ఉన్నట్టు కూడా ఎవరు గుర్తుపట్టరు. మీరు అడగాలి, మీరు కలిస్తేనే సపోర్ట్. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? టెన్ ఆఫ్ పెంటికల్స్, మీరు ప్రయత్నం చేస్తే ఏదైనా రెఫరెన్స్లో ఏదైనా దొరికే జాబ్ దొరికే అవకాశం ఉంది. ముఖ్యంగా సీనియర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా మీరు జాబ్ ఏదైనా మానేసి కొంతకాలం బ్రేక్ తీసుకుని ఉంటే మీకు జాబ్ దొరికే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హై ప్రెస్టస్, మీరు మొహమాటం వదలాలి. మీకు మీ మీ చేసే బిజినెస్కి మీ రెమ్యునరేషన్ ఎంత మీకు మీరు నిర్ణయించుకోవాలి. మీరు ఒక vaastu కన్సల్టెంట్, లేకపోతే అస్ట్రాలజరు, లేకపోతే పురోహితు, లేకపోతే ఒక ఇంకేదైనా సొంతంగా చేసి చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు ఉన్నారు. మీరు ఇచ్చిన సర్వీస్కి డబ్బు మీరు ఎంత కావాలని నిర్ణయించి మీరు అంత అడగాలి. మీరు చేసిన పని, మీకున్న కష్టం, మీరు నేర్చుకున్న ఎక్స్పీరియన్స్ అది ఎదురు వాళ్ళకి అది నిర్ణయించేది. మీ కష్టం విలువ మీరు నిర్ణయించుకుని మొహమాట లేకుండా అడగాలి. ఓ రియల్ ఎస్టేట్ ఏజెంట్ మీరు ఒక ప్లాట్ ఏదో అమ్మిస్తున్నారు, దాని చుట్టూ మూడు సంవత్సరాలు తిరిగే మీరు సపోజ్ మీరు తిరిగితే వాళ్ళు ఏదో ఒక పదివేలు చేతిలో పెడితే అది ఉపయోగం ఏముంది మూడు సంవత్సరాలు కష్టపడిన తర్వాత? అలాగే న్యాయంగా మీ మీ పని విలువ మీరు నిర్ణయించుకుని అడిగి తీసుకోవాలి ఈ సమయంలో. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్స్, ఆర్థికంగా ఇబ్బంది ఏమి ఉండదు. రాబోయే ఖర్చులు తగిన ప్లాన్స్ అన్నీ వేసుకుని మీరు సిద్ధంగా ఉంటారు, ఇబ్బంది అంటే ఏమి ఉండదు, ప్రత్యేకంగా పర్వాలేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ పెంటికల్స్, ఆరోగ్యపరమైన సమస్యలు కూడా మీకు ఏమి ఉండవు, పెద్ద ఇబ్బందులు ఏమి ఉండవు. హెల్త్ ఇన్సూరెన్స్ ఏదైనా ఎక్స్పైర్ అయ్యే అవకాశం ఉంటే వాటిని మీరు రెన్యువల్ చేయించుకోండి, ఆ డేటు అయిపోతే చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Nine of swords. ఏం జరగదు కానీ మీ పాస్ట్ ఎక్స్పీరియన్స్లు, ఇంతకుముందు జరిగిన ఎక్స్పీరియన్స్లు అవన్నీ మీరు బేరీ చేసుకుని ఏదో జరిగిపోతుందేమో, ఏదో అయిపోతుందో భయంతో ఆందోళనతో భయపడిపోతూ ఉంటారు మొదటి పది రోజులు. అంత భయపడక్కర్లేదు. ఇక్కడ మీకు four of pentacles general card వచ్చింది కదా, బిజీ బిజీ బిజీ, అవుట్పుట్ ఉండదని చెప్పాను కదా. మీరు సెవెన్ అండ్ హాఫ్ అవర్స్ మీరు మీటింగ్లో మాట్లాడారు సెవెన్ అవర్స్ అని రోజును, మీరు వర్క్ చేయలేరు. అడుగుతారేమో అనే భయం మీ వెంటాడుతూ ఉంటుంది. ఇంత ముందర ఇలా జరిగింది, అప్పుడు వర్క్ చేయాల్సి వచ్చిందని చెప్పి రాత్రి పది పదకొండు పన్నెండు దాకా వచ్చి వర్క్ చేసుకుంటూనే ఉంటారు. అలాగా ఉద్యోగంలో ఉన్నవాడు చాలా ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, కొంచెం తట్టుకునే ప్రయత్నం చేయండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తా. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? చారియట్. సంతానపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Eight of pentacles. అంత అనుకూలంగా లేదు పర్సనల్ లైఫ్లోను. మగవారికి కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఏది ముందర చేయాలి, ఏది తర్వాత చేయాలి, ప్రయారిటీస్ పెట్టుకోవడంలో, ప్రయారిటీస్ ఇవ్వడంలోనూ, ఎవరితో మాట్లాడాలి, ఎవరితో డిస్కనెక్ట్ అవ్వాలి, ఎంతసేపు మాట్లాడాలి, ఈ టైమ్స్ అండ్ మేనేజ్మెంట్ కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కొంత ఇబ్బందికర వాతావరణం ఫస్ట్ నాలుగైదు రోజులు ఉంటుంది, తర్వాత నెమ్మదిగా సర్దుకుంటుంది. ఆడవారు అనవసర విషయాలు తలదూర్చొద్దు, అనవసరంగా ఎవరికి సలహాలు ఇవ్వద్దు. మీరు డిమాండ్ చేసి నువ్వు ఇలాగే చేయాలి, నువ్వు ఇలాగే ఉండాలి అంటే ఎవరు అలా ఉండరు. మీరు ఉంటారా ఫస్ట్, పక్క వాళ్ళు చెప్పిన మాట మీరు వింటారా అని మీరు నిర్ణయించుకోవాలి. రూల్స్ లాజిక్లు మాట్లాడితే ప్రపంచం ఒప్పుకోదు, నడవదు. ప్రతివాడు మిస్టేక్ చేస్తాడు, మిస్టేక్ చేసినప్పుడు ప్రతివాడికి వాడికి ఒక కారణం ఉంటుంది. అందువల్ల ఎవరు యాక్సెప్ట్ చేయరు. అది మనం యాక్సెప్ట్ చేయము, మీరు యాక్సెప్ట్ చేయరు, నేను యాక్సెప్ట్ చేయము. ఎవరు చేయను, తప్పు చేసింది ఒప్పుకోవడం అంత ఈజీ కాదు. అందువల్ల ఎదుటి వాళ్ళు నువ్వు తప్పు చేసావంటే వాడు కూడా మిమ్మల్ని వేరే చూపిస్తారు. మౌనంగా ఉండండి, కోపం పడకండి ఎవరి మీద. వైవాహిక జీవితంలో కూడా స్తబ్దంగా కాలం భారంగా ఉంటుంది. మొదటి వారం అంతా కూడా, రెండో వారం కొంచెం యాక్టివ్గా ఉంటుంది. సంతానపరంగా కొంచెం మంచి మార్పులు ఉంటాయి. పెళ్లి సంబంధం లాంటివి ఏమైనా ఇంత ముందర ఏదైనా అనుకుని డ్రాప్ అయ్యి ఉంటే ఆ సంబంధం రీఓపెన్ అయ్యే అవకాశం ఉంటుంది. సంతానపరంగా మంచి వార్తలు వింటారు, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు, పెద్దగా మీకేం మార్పులు ఏమి ఉండవు, సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్ చెప్తాను. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of wands. Visakha నక్షత్రం వాళ్ళకి ఊహించిన చిక్కులు, ఊహించిన ఇబ్బందులు. మీరు ఒక రకంగా మీరు ప్రిపేర్ అయ్యి ఉంటే ప్రశ్న ఇంకో రకంగా వస్తుంది. మీరు ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నప్పుడు జ ఇప్పుడు జేఈ మెయిన్స్ కొన్ని నీట్లు ఇవి ఉన్నాయి కదా, ఇలాంటి వాటి మీరు ప్రిపేర్ అయ్యే విధానం వేరే, అక్కడ క్వశ్చన్ పేపర్ వచ్చే విధానం వేరే ఉంటుంది. మీకు తెలిసిందే సమస్య పరిష్కారం మీకు తెలుసు, కానీ మీరు అనుకున్న మార్గంలో వేరే రకమైన సమస్య వస్తుంది, ఎలా ఎదుర్కోవాలో అర్థం కాదు, కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. అందువల్ల జాగ్రత్తగా ఉండి తొందరపడకండి. అనురాధ వాళ్ళకి బాగుంటుంది అన్ని రకాలకు కూడా. ఏ సమస్య వచ్చినా సామధాన భేదండోపాయాన్ని ఉపయోగించి మీరు పరిష్కారం చేసుకుంటారు, బాగుంటుంది.
విశాఖ నక్షత్రం వాళ్ళకి స్తబ్దంగా ఉంటుంది, ఏ పని మూమెంట్ ఏమి ఉండదు. మీకు వచ్చే సమస్యకు కారణం మీకు తెలుసు, ఏం చేస్తే మీ సమస్య సాల్వ్ అవుతుందో తెలుసు, కానీ దాని మీద దృష్టి పెట్టరు. ఎదుటివాడు సరిగ్గా పనిచేయట్లేదు అని పై పాయింట్ అవుట్ చేస్తారు తప్ప, మీరు హౌసింగ్ లోన్ అప్లై చేశారు, లింక్ డాక్యుమెంట్ కావాలి, పదమూడేళ్ళు లింక్ డాక్యుమెంట్ ఉంటుంది కానీ లోన్ ఇవ్వమన్నారు, మీ దగ్గర పదేళ్ళు లింక్ డాక్యుమెంటే ఉంది, నువ్వు లోన్ ఇయ్యంటే వాడు ఇవ్వడు కదా బ్యాంక్ వాడు. పదమూడేళ్ళు లింక్ డాక్యుమెంట్ ఇంకో మూడేళ్ళు లింక్ డాక్యుమెంట్ పెట్టరా నేను ఇస్తానంటారు, అది మీరు సబ్మిట్ చేయరు, వాళ్ళు ఇవ్వలేదంటే ఎలా కుదురుతుంది? ఈ రకంగా మీరు ఎదుటివాడి మీద తోసేసి మీరు కామ్గా ఉండి నాకు అవ్వలేదని చెప్పి అంటే నడవదు అలాగా. అందువల్ల మీ పని మీరు చేసుకోవాలి, మీకున్న మిస్టేక్స్ మీరు కరెక్షన్ చేసుకోవాలి, ఎదుటివాడి మీద నింద మోపద్దు. అది పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ పెంటికల్స్, సుబ్రహ్మణ్య హోమం కానీ వటుక భైరవ హోమం కానీ చేసుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? టెన్ ఆఫ్ వ్యాండ్స్, ఒకరోజు ఉపవాసం ఉండండి, చెప్తాను మళ్ళీ కార్డు తీసుకుందాం. కార్డు ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, మంగళవారం ఉపవాసం ఉండి రాహుకాలంలో దీపం పెట్టి దుర్గా జపం చేసుకోండి, దుర్గా హోమం చేసుకోండి. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ వ్యాండ్స్, శరభేశ్వరుని ఆరాధన చేయండి. ఓం ఖేం కాం కంఫట్ ప్రాణాంగ్రహస ప్రాణాంగ్రహస హుం ఫటు సర్వశత్రు సంహరణాయ సర్వశాళాయ పక్షిరాజాయ హుం ఫటు స్వాహ. ఈ మంత్రం జపం చేసుకోండి, హోమం చేసుకోండి, సర్వకవచం చదువుకోండి, బాగుంటుంది. ఈ హోమాలను కూడా మనం మూడు దరి జరుగుతూ లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. శుభం భూయాత్.